Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన ఖలేజా సినిమా రీ రిలీజ్లోనూ అదరగొట్టింది. ఈ సినిమాకు మొదటి రోజు దాదాపు ఏడు కోట్ల గ్రాస్ వచ్చింది. రీ రిలీజ్ సినిమాల్లో ఇదే హైయెస్ట్. నెక్స్ట్ ఆగస్టు తొమ్మిదిన అతడు సినిమాను కూడా రీ రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. దీనికి సంబంధించిన టీజర్ కూడా విడుదల చేశారు. భైరవం కలెక్షన్స్ పై ఖలేజా దెబ్బ కొట్టింది. ఎన్నో అంచనాల మధ్య భైరవం సినిమా రిలీజ్ అయినప్పటికీ ఖలేజా సినిమా చూసేందుకు ప్రేక్షకులు ఎక్కువ సంఖ్యలో మొగ్గు చూపడంతో భైరవం ఫస్ట్ డే కలెక్షన్స్ కాస్త డీసెంట్ గా నమోదయ్యాయని తెలుస్తోంది. బెల్లంకొండ శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ ఈ ముగ్గురు నటించిన ఈ cinema world wide day one రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల కలెక్షన్స్ రాబట్టినట్టు ఫిలిం అనలిస్టుల రిపోర్ట్. అంతేకాదు, ఖలేజా రీ రిలీజ్ లేకపోయి ఉంటే ఈ మూవీకి మరిన్ని కలెక్షన్స్ వచ్చి ఉండేవని వారు చెబుతున్న మాట. అఖిల్ అక్కినేని జైనా పెళ్లి ముహూర్తం సెట్ అయిపోయింది. జూన్ ఆరున అన్నపూర్ణ స్టూడియోస్లోనే అఖిల్ పెళ్లి జరగబోతోంది. ఈ క్రమంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు అక్కినేని నాగార్జున దంపతులు. పెళ్లి చాలా తక్కువ మంది సమక్షంలోనే జరపాలని నిర్ణయించారు వీరు. ఆర్ఎన్ సినిమాలో జెనీలియా ఫ్రెండ్గా నటించి తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న కల్పిక ఇప్పుడు వివాదంలో చిక్కుకున్నారు. రీసెంట్గా తన పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఓ పబ్కు వెళ్లిన ఈమె బర్త్డే కేక్ విషయంలో పబ్ నిర్వాహకులతో వాగ్వాదానికి దిగారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియోను కల్పికే తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. పబ్ నిర్వాహకులపై తీవ్ర ఆరోపణలు చేశారు. పబ్ నిర్వాహకులపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని ఆరోపించారు. అయితే పోలీసులు మాత్రం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలంటున్నారు నటి రష్మిక మందన. కెరీర్ జర్నీలో ఏది కఠినమైన పాఠం కాదన్నారు. అన్నీ విలువైనయే ఉన్నాయన్నారు. ఇతరులను సంతోషపెట్టడానికి సొంత ఆనందాన్ని త్యాగం చేయొద్దంటూ చెప్పారు నేషనల్ క్రష్. మెగాస్టార్ చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ ఇటీవల జరిగింది. చిరంజీవి నయనతార మీద కీలక సన్నివేశాలను తెరకెక్కించారు మేకర్స్. అనుకున్న దానికన్నా స్పీడ్గా షూటింగ్ని కంప్లీట్ చేశారట అనిల్. ఒక రోజు ముందే షూటింగ్ కంప్లీట్ కావడం పట్ల ఆనందంగా ఉందట చిత్ర యూనిట్. తన పెళ్లి తేదీ గురించి ప్రకటించారు నారా రోహిత్. ఈ ఏడాది అక్టోబర్లో వివాహం ఉంటుందని చెప్పారు. ప్రతినిధి టూ సినిమాలో తనతో కలిసి నటించిన శిరీషను ఆయన వివాహం చేసుకోనున్నారు. ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో గతేడాది వీరి నిశ్చితార్థం గ్రాండ్గా జరిగింది. పూరి జగన్నాథ్ సినిమాలో నటిస్తున్నట్టుగా వస్తున్న వార్తలపై క్లారిటీ ఇచ్చారు నటి రాధికా ఆప్టే. విజయ్ సేతుపతి సినిమాలో తాను నటించడం లేదన్నారు. ఇలాంటి వార్తలు చాలా ఫన్నీగా ఉంటాయన్నారు రాధిక. పూరి సేతుపతి కాంబోలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ జూన్లో ప్రారంభం కానుంది.
Classic hit ninety six cinema sequel గురించి క్లారిటీ ఇచ్చారు దర్శకుడు ప్రేమ్ కుమార్. ప్రదీప్ రంగనాథన్ హీరోగా సీక్వెల్ ను ప్లాన్ చేస్తున్నట్టుగా జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. నైన్టీ సిక్స్ కు సీక్వెల్ చేస్తే తొలి భాగంలో కనిపించిన స్టార్స్ తోనే చేస్తానని చెప్పారు. ప్రదీప్ తో చేయబోయేది డిఫరెంట్ స్టోరీ అన్నారు ప్రేమ్ కుమార్. చోరీకి గురైన కన్నప్ప హార్డ్ డిస్క్ లో విఎఫ్ఎక్స్ కంటెంట్ మాత్రమే ఉన్నట్టు తెలిపారు మంచు విష్ణు. హార్డ్ డిస్క్ కి పాస్వర్డ్ లాక్ ఉన్నప్పటికీ అది అంత సురక్షితం కాదని చెప్పారు. ఒకవేళ విజువల్స్ ఎక్కడైనా లీక్ అయినా చూడొద్దంటూ ప్రేక్షకులను రిక్వెస్ట్ చేశారు. జూన్ ఇరవై ఏడున థియేటర్స్లో పలకరిస్తామన్నారు.